Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ డాక్టర్ ఎస్ నరసింహరావు మనతో పాటు ఉన్నారు. వారు రామాయణంలోని కొన్ని అంశాలకు రమణీయ ఘట్టాలే కానీ కొన్ని తెలియని విషయాల గురించి ఆయన విడమర్చి చెప్పగల సమర్థులు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, రామాయణం ఇప్పటి వరకు రామాయణంలో మనకు తెలియనటువంటి విషయాలు ఎన్నో గురించి మనం వివరించుకున్నాం, చర్చించుకున్నాం. ఈరోజు రామాయణంలో సుందరకాండకు అత్యంత ప్రత్యేక స్థానం ఇచ్చింది. సో సుందరకాండలో అంత ప్రత్యేకం ఏముంది? కానీ కొందరు సుందరకాండని పారాయణ కూడా పారాయణకు అనుగుణంగా చేశారు. ఇది రామాయణం ఏ విధంగానో రామాయణ ఇతిహాసాలు ఏ విధంగా చేస్తాం, దీన్ని కూడా సుందరకాండను పారాయణ గ్రంథంగా చేశారు. పారాయణ చేస్తే మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అన్నారు. ఈ సుందరకాండ యొక్క మహిమ ఏంది, గొప్పతనం ఏంటి, ఎందుకు పారాయణ చేయాలి?
రామరాజ్యం ప్రేక్షకులకు నమ్మవాక్కులు. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయుద్ధం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. మనోజవం మారుతతుల్యవేగం విజయ జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయుద్ధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్య. సుందరకాండం అనగా సుందరం రామాయణం, సుందరం రామాః, సుందరం సీతాః, సుందరకాండాః సుందరం సుందరేతి. సుందరకాండ అన్నటువంటి అంశానికి చాలా గొప్పదైనటువంటి అంశం నాన్న. ఎలాంటిది అసలు? అయోధ్య బాలకాండం, అయోధ్యాకాండం, అరణ్యకాండం, కిష్కింధాకాండం, సుందరకాండం, దాని తర్వాత యుద్ధకాండం, ఉత్తరకాండం, ఏడు.
మొత్తం ఏడు.
సరే, ఇప్పుడు సుందర సుందరకాండం గురించి చెప్పుకుందాం. నేనేమన్నాను? సుందరం రామ, సుందరం సీత, సుందర కావ్యం, సుందరం సుందరం, సత్యం శివం సుందరం, సత్యం శివం సుందరం. సత్యమే శివుడు, ఆ శివుడే సుందరం. పరమాత్ముడు సుందరమైనటువంటి వాడు, సీతామ్మవారు సుందరం, అతిథి అతి సుందరమైనటువంటిది. వాక్యం మధురాతి మధురం, వాక్యం మధురాతి మధురం. ప్రధానమైనటువంటి నాయకుడు ఎవరు నాన్న? anjaneya swami. ఎక్కడ వచ్చారు? ఇక్కడ కిష్కింద కాండంలో చివరి పాదంలో వచ్చినటువంటిది కిష్కింద కాండం జరిగింది.
ఆయన ప్రవేశం కిష్కింధకాండలో జరిగింది.
ఎక్కడ జరిగింది కిష్కింద కాండంలో? ఎక్కడ రాముల వారికి సుగ్రీవుని యొక్క ఆశ్రమంలో ఎప్పుడైతే ఉన్నారో ఆంజనేయ స్వామి వారు, ఆ ఆంజనేయ స్వామి వారికి సుగ్రీవుని యొక్క ఎక్కడ వాలి అన్నదమ్ముల యొక్క పగ, అక్కడ సుగ్రీవుని యొక్క రాజుక మంత్రిగా ఉన్నటువంటి anjaneya swami రామ లక్ష్మణుడు. ఇక్కడ చెప్తాను, నాకు చాలా మంచి విషయాలు వస్తున్నాయి అడుగుతుంటే. రాముడంటే ధర్మం, లక్ష్మణుడంటే శ్రద్ధ, భర్తుడంటే భక్తి. నానా ఏంటిదేమన్నాను? ధర్మం, శ్రద్ధ, భక్తి.
భక్తి.
ధర్మో విగ్రహవాన్ రామ, రామ విగ్రహవాన్ ధర్మం.
రామ ధర్మం అటైనా ఇటైనా ఒకటే.
రాముడంటేనే ధర్మం,
ధర్మం అంటేనే రాముడు.
శ్రద్ధ విశ్వాసంతో కూడినటువంటి వారు లక్ష్మణస్వామి, భక్తుడంటే భరతుడు. అక్కడ చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు వస్తుంటాయి. కానీ మరి ఇక్కడ సుందరకాండం గురించి చెప్పారు కాబట్టి రామ లక్ష్మణ భక్తి
అదే సుందరకాండకు అత్యుత్తమ అత్యుత్తమైనటువంటి స్థానం ఇచ్చారు. ఎందుకు?
ఏమన్నాను అయితే anjaneya swami చూడండి, ఎప్పుడైతే కిష్కింధాకాండంలో కిష్కింద నగరానికి వచ్చిన తర్వాత రామ లక్ష్మణులు ధర్మము వచ్చేసింది అక్కడ, శ్రద్ధ, శ్రద్ధతో ఉన్నటువంటి వారు లక్ష్మణస్వామి, ధర్మంతో ఉన్నటువంటి వారు శ్రీరాముల వారు. అయితే వారికి వచ్చిన అనంతరం సాక్షాత్ అనగా శివస్వరూపం anjaneya swami వారికి తెలిసిపోయిందనమాట.
ఆంజనేయ
ఆహా, వీరికి తెలియదు, వీరికి తెలుసు కానివ్వండి, రామ లక్ష్మణకు తెలుసు కానివ్వండి, ఏమీ తెలియకుండా అలాగనే ఉండి ఉండిపోయింది. దివ్య జ్ఞానం మనోబుద్ధి ఎవరిది? ఆంజనేయ స్వామిది. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యుద్ధ ముఖ్యం శ్రీరామదూతం. శ్రీరాముల వారి యొక్క దూతగా వచ్చినటువంటి భక్తుడు anjaneya swami. ఆ anjaneya swami చూడంగానే వారికి పాద నమస్కారాలు చేసి, స్వామి ఎవరు వచ్చారు అనగా, ఇలాగా శబరి అమ్మవారు మాకు చెప్పారు, ఇలా వెళ్ళండి, ఆ కిష్కింద పర్వతం పైనటువంటి సుగ్రీవుడు మీకు జాడ, అమ్మవారి యొక్క జాడని చెప్తారు అనగానే ఆ యొక్క ఆ విషయాన్ని తెలుసుకుని మీ ఇక్కడ వచ్చినా నాన్న anjaneya swami ఓహో అని ఆ anjaneya swami రామ లక్ష్మణులకు తన యొక్క భుజాలపైన ఎత్తుకొని, అయ్యా స్వామివారు, మీరు మీ యొక్క సేవకుని మాత్రమే, నేను మీ యొక్క సేవకుని మాత్రమే, మీ పాద సేవకుని అన్నటువంటి విషయాన్ని తెలుసుకొని చెప్పిన తర్వాత దాసాన దాసుడని చెప్పి వారికి అసలు ఇంత దూరం మీరు నడుచుకుంటూ వచ్చారు మీరు, ఆ సీతమ్మ వారి యొక్క జాడను తెలుసుకోవడానికి మా రాజుగారు అయినటువంటి సుగ్రీవుడు తప్పకుండా మీ యొక్క సహకారం చేస్తారు అన్నటువంటి విషయాలను చెప్పి వారికి భుజాలపైనే మోసుకొని భుజాలపైన వారి వేసుకొని, భుజస్కంధాలపైన వేసుకొని ఎప్పుడైతే సుగ్రీవుని దగ్గర వచ్చిన తర్వాత అక్కడి నుంచి ప్రారంభమవుతుంది సుందరకాండ.
దాసాను దాసుడు భుజస్కంధాలపై వేసుకుంటారు సుందరకాండ.
అంటే చివరి భాగంలో అందరికి తెలిసిపోతుందన్నమాట. అసలు సీతమ్మ వారి యొక్క జాడ తెలుసా? సుగ్రీవుడు దగ్గర వచ్చినటువంటి అయితే రాముల వారి యొక్క ఎవరో రావణాసురుని యొక్క ఎప్పుడైతే తీసుకొని వెళ్తుంటారో అక్కడ అమ్మవారి యొక్క సొమ్ముల యొక్క జాడ ఎప్పుడైతే పడిపోతుందో అప్పుడు ఎవరికి సుగ్రీవుని వారికి తెలుస్తుందన్నమాట. ఇది అక్కడ విషయాన్ని తెలిసిన తర్వాత ఎవరు తెలుసుకుంటారు ఈ జాడను? అమ్మవారి యొక్క జాడను ఎక్కడ ఎవరు తెలుసుకుంటారు? అప్పుడు జాంబవంతుడు అక్కడ సభ ఏర్పాటు చేసిన తర్వాత జాంబవంతుడు ఆంజనేయ నీలో ఉంది మాత్రం ఈ యొక్క పదహారు యోజనాలు సముద్రాన్ని దాటి లంకను వెళ్ళి అమ్మవారి యొక్క జాడను తెలుసుకున్నటువంటి శక్తి నీలోనే ఉంది ఆంజనేయ స్వామి, తెలియదు, తెలుసుకోముందు ప్రేరేపించారు.
నీ గురించి నీకు తెలియదు, తెలుసుకో ముందు అని అతన్ని ప్రేరేపించాలన్నట్టు
అక్కడ ప్రేరేపించిన తర్వాత అక్కడ నుంచి ప్రారంభమవుతుంది సుందరకాండం.
అంటే అందులో మహిమలు, ఆంజనేయ స్వామి చేసినట్టు అద్భుత కార్యాలు, లంకిని, ఇవన్నిటి వల్ల ఈ సుందరకాండకి చాలా పేరు వచ్చిందంటారు.
మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం, ఇంద్రియాలను జయించినటువంటి వాడు ఆంజనేయ స్వామి. ఎలా జయించాడు అన్నటువంటి చిన్న సంఘటన చెప్తాను. సరే, ఇక్కడ మైనాకు వస్తుంది, మరి అక్కడ లంకిని అనేటువంటి అంశాలు అక్కడ పోతారు. అక్కడ పోయిన తర్వాత రాత్రిపూట సముద్రం దాటిపోయిన తర్వాత లంకను జయించాలి, లంకను చూడాలి.
సముద్ర రాక్షస
అసలు ఎలా వెళ్ళాలో మైనాకును సురస అలాంటి రాక్షసులు దాటిన తర్వాత ఎలాంటి రూపం ఉందో ఏంటి, అష్టసిద్ధి నవనిధికే దాత అంటారు. ఎనిమిది సిద్ధులు పొందినటువంటి వారు కేవలం ఆంజనేయ స్వామి. రాముల వారు స్వామి అయితే ఆంజనేయ స్వామి భక్తుడు. స్వామి ఎవరు? రాముల వారు. చూడండి ఇక్కడ భక్తుడు ఎవరు? ఆంజనేయ స్వామి మాత్రం,
స్వామి రామభక్త హనుమ అంటారు.
రామభక్తాను. అయితే ఇక్కడ వెళ్ళిన తర్వాత ఆ లంకా నగరంలో ఉన్నటువంటి గుట్టపైన ఎక్కి చూసిన తర్వాత అంతా కూడా లంకా నగరం అంతా కూడా చూసిన తర్వాత ఎక్కడ సీతమ్మ వారు జాడ
విస్మయం పొందాడు. ఎక్కడ చూసినా బంగారం, స్వర్ణం, స్వర్ణం, ఇది లంకనా, ఇది రా, ఇది స్వర్గమా అన్నట్టుగా ఆయనకు ఆయనకే తలంపుకొచ్చేసింది అన్నట్టు.
బంగారం స్వర్ణం అనిపిస్తుంది
అటువంటి లంకా నగరం
లంకా నగరం. అయితే అక్కడ ఆంజనేయ స్వామి రాత్రి అవుతుంది, రాజభవనాలంటే కూడా అసలు చూస్తున్నాడు అటు ఇటు. హా, సీతమ్మ వారు ఇక్కడ చూడండి, రాత్రిపూట ఆ రాక్షసులందరూ కూడా స్త్రీలు అంటే అక్కడ స్త్రీలందరూ కూడా తమ తమ యొక్క భర్తలతో భార్యలందరూ కూడా తాగి తిని ఆనందంతో ఉల్లాసంగా రాత్రిపూట ఎలా ఉంటారు నాన్న అలా ఉన్నారు.
రాక్షస స్త్రీలందరూ
కానివ్వండి, రతిల్లో ఉన్నారు స్త్రీలు, భర్త భర్త కలిసిమెలిసి మంచిగా ఎంజాయ్గా ఉన్నారు. ఈ కాలం మనం చూసినట్టయితే ఆ కాలంలో జితేంద్రియం, ఇంద్రియాలను జయించుకున్నటువంటి వ్యక్తి. మనము ఈనాడు సామాన్యమైన సినిమాలను చూసుకున్న తర్వాత ఓహో ఇలా అయింది, ఇలా ఉంది, ఇలా ఉంది అని అంటాం. చలనచిత్రాల్లో చూసిన
దానికి స్పందన పొందుతాం. ఇప్పుడు ఇట్లా
పొందిన తర్వాత కూడా అనేకమైనటువంటి యువకులు ఏమవుతున్నారంటే అసలు వారిలో యువకత్వం ఏవైతే ఇంద్రియ నిగ్రహం అంటారో అది వెళ్ళిపోతుంది. ఎందువలన ఆ నగ్నమైనటువంటి చిత్రాలను చూసిన తర్వాత కూడా. అంతేందుకమ్మా, సామాన్య చిన్న చిన్న పిల్లవాళ్ళను కూడా చూస్తూ ఉంటారు యూట్యూబ్లలో అక్కడిక్కడ. కానీ anjaneya swami అలాంటి నగ్నమైనటువంటి దృశ్యాలను చూసి కూడా ఇంద్రియాలను పటిష్టంగా ఉన్నటువంటి
నిగ్రహించు నిగ్రహించుకున్నటువంటి వ్యక్తి. మా సీతమ్మ జాడని వెతకాల, వెతకకపోతే దొరకదా.
వెతకాలి దొరకదా
ఉదయం అయితే రావణాసురుడు తెలిసిపోతుంది, శిక్ష అమలు. ఉదయం లోపు మనం అటువంటి ఈ విషయం చేరవేయాలి.
చేత
చేరకపోయకపోతే మనకి ఇక్కడ సుగ్రీవుని ద్వారా మాట వస్తుంది.
మాట వస్తుంది,
ఏం చేయాలి? ఇది అగ్ని పరీక్ష కాబట్టి తప్పదు,
తప్పదు. కాబట్టి అక్కడ మొత్తం అయినా కానీ ఆ దృశ్యాలంతా కూడా చూస్తాడు. ఆ సీతమ్మ ఇక్కడ ఉందా, ఛీ ఇక్కడ ఉండదా అమ్మ, ఈ రాజుతో ఉంటుందా, ఈమె కాకుండా వచ్చు, ఈమె కాదు అలా అనుకొని అసలు చూస్తూ ఉంటాడు చూస్తూ ఉంటాడు.
ఈమె కాకుండొచ్చు. మండోదరిని కూడా చూసి సీతమ్మనే అనుకుంటాడు, కానీ రావణుని దగ్గర ఉంటుందా మా సీతమ్మ తల్లి? ఛీ, ఇది కూడా కాదు, అభూతకల్ప.
రామస్య శ్రీరామస్య లక్ష్మణస్య అన్నటువంటి హే రామ హే లక్ష్మణ అంటూ ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు రాముల వారికి ప్రార్థన చేస్తాడు. రామ నేనేం చేయాలన్నా, నాకు అసలు అమ్మవారి యొక్క జాడ తెలియడం లేదు, ఏం చేయాలి ప్రార్థన చేస్తాడు. సుందరకాండలో మంచి శ్లోకం ఉంది.
అంత పెద్దటి అంత మహాజ్ఞాని కూడా ఆ టైంలో సీతమ్మ జాడ కనబడకపోయేసరి కలవరపడ్డాడు. చూడండి, ఇప్పుడు వెళ్తే సమాధానం చెప్పాలి, లేకపోతే పోయి లాభం లేదు, బ్రతికి ఉండలేదు, చనిపోవాలన్న ఆలోచన
ఆలోచన నేను చనిపోవాలా అన్నటువంటి మనసులో కూడా బాధపడతాడు anjaneya swami, బాధపడతాడు.
అది.
అసలు ఏంటి నేను నా రామకార్యం కోసం వచ్చాను.
అయితే ఇప్పుడు ఏం చేయాలి? సీత జాడ తెలియకుండా పోతే అక్కడ సుగ్రీవుడి చేత శిక్ష అనుభవించాల్సి తప్పదు. తెలుసుకుందామంటే ఇక్కడ జరగడం లేదు, ప్రతిదీ అలాగే ఉంది అన్న సందర్భం ఇది.
అయితే ఎలాంటి సందర్భంలో రాముల వారికి ప్రార్థన చేసిన అనంతరం అప్పుడు రాముల వారు కరుణ చూపుతాడు సాక్షాత్తు. ఓహో అక్కడ అశోక్ కాదు, ఎవరు ఉన్నారు అక్కడ, శ్రీరామ అన్నటువంటి బయట రాసి ఉంటుంది, తులసి చెట్టు ఉంటుంది.
అశోకవనం
ఆ తులసి, ఆహా ఇక్కడ ఎవరో రాముల వారు ఉన్నారు, రాముని యొక్క జా ఇక్కడ ప్రార్థన చేసేవాళ్ళు ఈ ప్రాంతంలో కూడా అన్నటువంటి అక్కడ తెలుసుకున్న తర్వాత అక్కడ విభీషణు యొక్క భవనం. అప్పుడు విభీషణుడు నిద్రలో ఉంటాడు. శ్రీరామ రామ రామ అంటూ లేవంగానే ఓహో నాకు రాముల వారి యొక్క పరిచయం ఏర్పడింది అన్నటువంటి ఆనందంతో, ఉల్లాసంతో, సంతోషంతో సుందరకాండ పారాయణం చేసినట్లయితే దుష్ట సంహారం జరుగుతుంది. భూత ప్రేత పిశాచులు మన వద్ద రారు, మనలో శక్తి వస్తుంది. సంతానం కలిగి లేనటువంటి వారికి సంతానం అవుతుంది. వివాహాలు లేనటువంటి వారికి శీఘ్రమే వివాహాలు అవుతాయి. సుందరకాండ పారాయణం ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంటిలో ఏమవుతుందంటే సుఖంగా, శాంతంగా, ఆనందంగా ఉంటుంది. ఎలాంటి దుష్ట శక్తులు రావన్నమాట. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి శక్తి కలిగినటువంటి ఏదైతే ఉందో కేవలము సుందరకాండ, అదే రామాయణంలో ఉన్నటువంటి ఆత్మ. ఎలాగైతే మానవునికి ఆత్మ ముఖ్యమైందో అలాంటి రామాయణంలో కేవలం ఆత్మతో కూడినటువంటిది సుందరకాండం, శక్తితో కూడినటువంటి. కావున anjaneya swami భక్తుడు, భక్తి, రాముల వారు స్వామి, ఈ ఇద్దరు స్వాముడు స్వామి మరి భక్తి, ఈ రెండు నడుస్తూనే లోకం నడుస్తుంది. ఈ రెండిట్లో లేకుంటే ఏది కూడా లేకుంటే ఒకటి లోకం నడవనే లేడు, నడవదన్నమాట. అందుకే సుఖము దుఃఖము, రాత్రి పగలు, స్త్రీ పురుషుడు. స్త్రీ ఎవరైతే ఉన్నారో anjaneya swami, పురుషుడు ఎవరైతే ఉన్నారో రాముల రాముల వారు. అనగా భక్తుడు anjaneya swami అయితే భర్త అయినటువంటి వారు రాముల వారు. రాముల వారి యొక్క విషయాన్ని కేవలం రాముల వారి పైన భక్తిగా నడిచినటువంటి వారు anjaneya swami. కావున మనకంతా కూడా సుందరకాండం నేర్పిస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. మనకు కావాల్సినటువంటి లౌకిక సమాజానికి ఏదైతే కావాలో అన్నీ కూడా ఇచ్చినటువంటి ఏదైతే ఉందో కేవలం మాత్రమే ఆ anjaneya swami మాత్రమే. సమస్త లోకా సుఖినో భవంతు.
గురువుగారు చాలా చక్కగా వివరించారు. సుందరకాండ పారాయణ యోగ్యత కలిగింది, ఎందుకు కలిగిందో మాకు చక్కగా వివరించారు. చాలా ధన్యవాదాలు గురుగారు.